నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మేమూనార్కి వచ్చి క్రిస్టియన్పల్లి శివార్లో ఉన్నటువంటి ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో గత పది సంవత్సరాల నుంచి కబ్జాకు గురై అన్యాక్రాంతమైతున్నటువంటి ప్రభుత్వ భూములను అంకిత భావంతో ట్గా పనిచేస్తున్నటువంటి మన అధికారులు పూర్తిగా విచారించి అక్రమ కట్టడాలను చేరిన తర్వాత ప్రభుత్వ భూములను కాపాడే బాధ్యతలో భాగంగా ఆ బాధ్యత నిర్వహణలో భాగంగా అక్రమ కట్టడాలను అన్నిటిని కూడా నిర్మూలించడం జరిగింది డిమాలిషన్ చేయడం జరిగింది దానికి నిన్న శ్రీనివాస్ గౌడ్ వచ్చి ఉగ నేరుపుడు ఏడ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఈ ప్రభుత్వమును మీరు ఇతనే కబ్జ పెట్టండి మీరు ఇన్నే గుడిసెలు వేయండి వాళ్ళు మళ్ళీ కలగొడితే మళ్ళేయండి నేను చూసుకుంటా వాళ్ళ నేను మాజీ మంత్రి శ్రీనివాస్ వరకు సూది అడుగుతున్నా నీకేమైనా సిగ్గు లజ్జ ఉందా పదేళ్ళు నీ పరిపాలన అనాథలు ఈ వికలాంగులు ఈ రెండు కనులు లేనటువంటి వాళ్ళని కదా వాళ్ళందరినీ కనబడలేదా అధికార కనబడుతున్నాడా లేకపోతే ప్రజలందరూ పిచ్చోల్ ఈ రోజు అక్కడ ఏడుస్తున్నటువంటి వాళ్ళ ప్రతి ఏడుపుకు కారణం నువ్వు వాళ్లకు దొంగ అమ్మింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్ ఆ భూములు కబ్జాలు పెట్టించింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్ నీ బలంతోనే అక్కడ అన్ని కబ్జాలు జరిగినాయి ఇది ఒక్కటే కాదు ఈ మహిళ నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతానికి ఏవ నువ్వు నీ నాయకత్వంలోనే ఇన్ని కబ్జాలు జరిగినాయి ఇన్ని అన్యాక్రాంతాలు అయినాయి దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రక్షాళన జరుగుతా ఉంది మేము ఎన్నికల వాగ్దానంలో ఏదైతే ఇల్లు పట్టిస్తామనో దాన్ని మేము పట్టుబడుకున్నాం నిజమైనటువంటి పేదలకు ఇందిరామ్మ ఇల్ ఇష్టం తప్పకుండా ఇవాళ నిన్న ప్రజల ముందు ఏదో ఒకరి కొనే వాళ్ళ దగ్గర ఏదో సిబ్బందికి ఏం చేయడానికి మాట్లాడిన వల్ల వీళ్ళకి పట్టాలు ఉన్నాయి ఇది కాంగ్రెస్ ప్రభుత్వాలని ఇచ్చిండు అన్న వల్ల ఒకవేళ నీకు అంత నమ్మకం ఉంటే ఒక దరఖాస్తు పెట్టు ఈ పట్ట జన్యున్ పట్ట అని చెప్పి ఒకవేళ జను దాకపోతే కేసు నీ మీద కూడా అవుతుంది ఆ ప్రాంతాల్లో దొంగ పట్టాలు ఇచ్చింది మీ తమ్ముడు అండ్ క్యాక్ కబ్జాలు చేపించింది మీ తమ్ముడు అండ్ క్యాక్ నిర్మాణాలు చేపించింది మీ తమ్ముడు అండ్ క్యాక్ ఇవాళ మాట్లాడుతున్నారు మీటర్లు ఉన్నాయి ఆ మీటర్ల కొరకు నల్లాల కొరకు మీ మీ నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ నీ అధికారాన్ని వాడుకొని నీ అనుచరుడు అధికారులపైన ఒత్తిడి చేసి అక్రమంగా జరిగినటువంటి వ్యవహారం అదంతా ఇవాళ అధికారులు గొప్ప ప్రశాంతలకు అడుగు పెడితే ఇవాళ మహబూరా నియోజకవర్గంలో కాదు మొత్తం జిల్లాలో అందరూ అధికారులను మెచ్చుకుంటున్నారు ప్రశంసలు కురిపిస్తా ఉన్నారు పైన నీవు నీ రాజకీయ లబ్ధి కోసం శివాల మీద ఫెయిల్ అనుకునే రకంలో భాగంగా ఇవాళ వచ్చి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అధికారులను విమర్శిస్తూ కొంచెం బుద్ధున్నారు శ్రీనివాస్ గౌడ్ నీకు ఒకసారి చూడు మా హాయంలో అధికారులు ఎట్లా పనిచేస్తున్నారు నీ హాయంలో కలెక్టర్ల కార్ నుంచి అందరు వచ్చి నీ కార్ డోర్ దీనిగా సరిపోయింది ఇవాళ చూడు మా హాయంలో కలెక్టర్ గారి దగ్గర చూడు సాయంత్రం ఏడు గంటలైనా సరే అందరిని వచ్చినటువంటి ప్రజల ప్రతి విజ్ఞప్తిని విని ఓపికతో విని పరిష్కార మార్గం ఎత్తుతూ ఉంది కలెక్టర్ ఇవాళ పనిచేస్తున్నారు ఇద్దరు కూడా జిల్లా థేడ్స్ అటెండెంట్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు ఎంత చక్కగా పనిచేస్తుంది ఇవాళ అందరికి ఫ్రీడమ్ ఇచ్చింది ఈ పార్టీ ఈ అధికారం ఈ అధికార పార్టీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ పనిలో భాగంగా వాళ్ళ డ్యూటీలో భాగంగా నీతిగా నిజాయితీగా ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి అటు ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి దిశానిర్దేశంలో జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు ప్రసాదం చేస్తూ ఉంటే నీవు ఓర్వక చూడలేక అబద్ధ మాటలు చెప్పి ఆ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా ఆ ప్రజల ముందర ఏదో మార్పులు కొట్టే ప్రయత్నం చేస్తావు ఇది మానుకోవాలని సీరియస్గా హెచ్చరిస్తా ఉన్నా సినిమాతో నువ్వు ఏ అసలు ఈ పట్టాలే కాదు డబల్ బెడ్రూమ్లు అమ్ముకోలే కాదు నీ బండి డెస్క్లో పెట్టుకొని ఏడు పడతాడో ఎవరు పడతాడో రాసియలేదా అధికారాన్ని ఒత్తి చేసి ఎండి పట్ట సర్టిఫికేట్ మీద సంతకాలు తీసుకోలేదా ఇన్ని తప్పులు చేసి ఇన్ని అవినీతులు చేసి ఇన్ని అక్రమాలు చేసి ఇంత అధికారాన్ని దుర్వినియోగం చేసి సిగ్గు శరం లేకుండా మళ్ళీ వచ్చి నీతులు వదిలిస్తున్నావు మామినార్ పిచ్చోలు కాదు వాళ్ళ ఉసులు తలుత ఉసులు తరిగే నీవు ఇంటికి వచ్చినావు నువ్వు ఆ వచ్చినావు వాళ్ళందరూ ఊసూ తరిగి ఆడుకొచ్చినావు రెండు లక్షలకు మూడు లక్షలకు డబల్ బెడ్లు అమ్ముకున్న నువ్వు నీ తమ్ముడు మీ గ్యాంగ్లు కావా నీ హాయంలో కాదా రెండు మూడు పోలీస్ స్టేషన్లో పది కేసులు అయినాయి అక్రమంగా మా వాళ్ళ మీద ఒక కేసులు పెడితే అది అక్రమ కేసులు అని చెప్పి తీసేసింది మా కేసులు నీ అధికారాన్ని ఉపయోగించుకొని అమ్ముకుంటుంటే లాస్ట్ నీ దగ్గర పనిచేసి ఒక అధికారి కొడుకు బలాయే కదా ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతావు దీని గురించి ప్రజలకందరికీ మహబూదార్ ప్రజలకు అందరికీ కాంగ్రెస్ ఎన్ఎం రెడ్డి గారి నాయకత్వంలో ఈ మహబూనర్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులను ప్రభుత్వ భూములను కాపాడే ప్రయత్నం జరుగుతోంది ఒక ప్రక్షాళన జరుగుతోంది ఒక యుద్ధం జరుగుతూ ఉంది అర్థం చేసుకోవాలి సహకరించాలి అధికారులకు కానీ నాయకులకు కానీ మీరు అందరూ సహకరించాలి అర్థం చేసుకోండి ఇవాళ నిన్న జరిగిన సంఘటనలో మేము బీద నేడుస్తూ ఉన్నారే మళ్ళీ వాళ్ళకు దొంగలు పట్టదు అమ్మని ఎవరు రెండు లక్షలకు మూడు లక్షలకు దొంగ బట్టలు కొనుక్కునేవాడు రెండు లక్షలకు మూడు లక్షలకు డబల్ బెడ్రూమ్ బట్ట సరికలు కొనుక్కునేవాడు ఇల్లు లేక ఇడుపు లేక పూటకు తినడానికి లేక మూడు పూట ఒక పూటకు తినేవాడు కరి కూడా లేకపోతే రెండు లక్షలకు మూడు లక్షలకు దొంగ బట్ట సరికలు కొనడం కడి కూడా ఎవరు నిజమైన పేదలు ఇది అర్థం చేసుకోవాలి ప్రజలు అధికార పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ప్రతి హిందు అర్హులకు కట్టిస్తాం ఇవాళ ద్వారా చెప్తా ఉన్నా మీ చేతిలో పట్ట సర్టిఫికేట్ ఉంటే ఆ పట్ట సర్టిఫికేట్ తీసుకొచ్చి దరఖాస్తు పెట్టి ఎంఆర్ఓన్ ఇవ్వండి అది జనునా కాదా వాళ్ళు తెలుస్తాం ఒకవేళ ఆ పట్ట సర్టిఫికేట్ ఎవరిచ్చారు మీకు ఎవరిచ్చారు ఆ పేరు చెప్పండి అది ఎవరు అరే అన్నా తెలివి ఉండాలి అని మాట్లాడితే మాజీ మంత్రి నీ హాయంలో ఎంఆర్ఓ గారు లెటర్ రాసి పోలీసులకు ఒక ముగ్గురు పేర్లు రాసి ముగ్గురు పట్టా సర్టిఫికేట్ డూప్లికేట్ అమ్ముతున్నారు భూ కబ్జా చేస్తున్నారు అక్రమంగా ఇల్లు కట్టిస్తున్నారు వీళ్ళపైన చర్య తీసుకోమంటే పోలీసులు అప్పట్లో ఎఫ్ఐఆర్ చేశారు కేసు ఇన్వెస్టిగేషన్ చేసిరు చార్జ్షీట్ చేశారు ఇది నిజంగా నీకు తెలియదా వాళ్ళే ఎవరైతే పట్టా సర్టిఫికేట్ ఇచ్చి అమ్మిండ్రో వాళ్ళే ఇవాళ ఏడు చూద్దాం చూసినట్టుగా వాళ్ళకు నాశనం చేపిస్తాం లంచ్ చేస్తాం అని చెప్పి వాళ్ళకు బాధితులు ఏదో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు అమ్ము పట్టాలు అమ్ముకునేది ఆ దొంగలు ఈ వేదికగా నేను పోలీసు వారిని కూడా నేను సుమోటగా స్వీకరించండి ఆ దొంగ పట్టాలు ఎవరు వాళ్ళని కూడా తేల్చండి వాళ్ళని కూడా ఖచ్చితంగా శిక్షించండి ఆ వాటలో ప్రయాణం చేయాలని చెప్పి యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈ ముఖంగా నేను పోలీసు అధికారులను కూడా వేడుకుంటా ఉన్నా అసలు ఎనభై ఆరు ఎకరాల పైచెట్కున్నటువంటి ఫైవ్ ట్వంటీ త్రీ లో గత కాంగ్రెస్ ప్రభుత్వం పదమూడు వందల పైచెట్కు పట్టా సర్టిఫికేట్ ఇచ్చింది మరి ఆ పట్టా సర్టిఫికేట్లు అన్ని నాకు మళ్ళీ మళ్ళీ నీకు సిగ్గులేదా సిగ్గులేదానికి నాకే సిగ్గేసింది ఆ పదమూడు వందల పట్టా సర్టిఫికేట్లను అధికార కలెక్టర్ని అడ్డం పెట్టుకుని ఆ రోజుల్లో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు కాదా వాపలు తీసుకున్నది డబల్ అందరికి ఇస్తామని చెప్పి ఆ పట్టా సర్టిఫికేట్ వాపతి తీసుకున్నా సీటర్ నువ్వు కాదా నీ ప్రభుత్వం కాదా వాళ్ళందరికీ దాదాపు పది శాతం మంది కూడా నువ్వు పట్ట డబల్ బెడ్రూమ్ లేదు డబల్ బెడ్రూమ్లను అమ్ముకుంటారు మీరు అందరు కలిసి మీరు మీ కార్యకర్తలు మీ నాయకులందరూ కలిసి ఎవరైతే పట్ట సర్టిఫికేట్ వాపస్ తీసుకున్నారో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినాయి ఆ పట్ట సర్టిఫికేట్ వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు వాళ్ళందరూ హైకోర్టు కోయరు హైకోర్టు నుంచి వందలాది మంది మీకు మీకు మొట్టికాయలు వేసిన హైకోర్టు నుంచి కూడా ఆరోపణలు కూడా వాళ్ళ న్యాయం చేయాలని దుర్మార్గ నువ్వు నువ్వు పేదల గురించి మాట్లాడుతు పేదల నోటికాడు భూమి గుంజుకొని తిని బలిచినటువంటి న్యాయ నువ్వు నువ్వు ఇవాళ పేదల గురించి మాట్లాడుతు మహబునాలు భ్రష్ నువ్వు అవినీతికి పరాకాశ నీవు నీ పరిపాలన ఇవాళ వచ్చి ముసలి ముసలిఖాన చెప్పు నేను చెప్తున్నా తగ్గ పదమూడు వందల పటానికి తీసుకోలేదా హైకోర్టులో కేసులు పర్లేదా అధికారులకు ఆదేశాలు రాలేదా వాళ్ళందరినీ పట్టు డబల్ బెడ్రూమ్ ఇచ్చినావా నీవు చేసిన తప్పులన్నీ బయటపడతాయని ఇక్కడ అధికారులు ఒక న్యాయంగా నీతిగా ఒక పని చేస్తూ ఉంటే దాని మీద వచ్చి నువ్వు ఏదో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు ఇప్పుడు ఒకవేళ నిజంగానే నీకు ప్రేమ ఉంటే ప్రజలపై నేను అది అన్నావు దొంగ పట్టాలు తయారు చేసే వాళ్ళ మీద కేసు పెట్టండి క్లియర్ కట్ ఉందబ్బ వాళ్ళ దొంగ పట్టాలు తయారు చేసిన వాళ్ళు నీ పక్కన ఉన్న నిన్న వాళ్ళందరూ ఎవరు అనుచరులు మీ తమ్ముని అనుచరులు నువ్వు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే నిజంగా అయితే నేను అన్నావు కదా మళ్ళీ వస్తానండి ఆశ నీకు నిజంగా ఉంటే నీ తమ్ముడిని ఆ దొంగలను ఆ భూ భోగ సత్తిపెట్టించినటువంటి వాళ్ళందరినీ పోలీసు సరెండర్ చేయి నువ్వే నువ్వే వచ్చి సరెండర్ చేయ వీళ్ళే చేశారు తప్పు చేసిన వీళ్ళే పేదల జీవితాలతో ఆడుకున్నారు పేదలకు పట్ట సరిపే అమ్మిండ్రు నా అధికారాన్ని దుర్వినియోగం చేసేది వీళ్ళని చెప్పి వాళ్ళు అప్పచెప్పు పోలీసులకు అది చేత కాదు పుట్టుకనే అధికారులను అధికార ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయే తప్పని వేరేం చేత కాదు ఏ వ్యక్తి పోసినా ప్రజలు చాలా విందులు మేమన్న ప్రజలకు అంతా అర్థమవుతూ ఉంది ఏం జరుగుతూ ఉంది హర్షం ఎంఆర్ఓలకు పోలీసులకు అధికారులకు అందరికీ కూడా అందరూ మెచ్చుకుంటూ హర్ష హర్షిస్తూ వాళ్ళకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి ఒక్క నీవు తప్ప అందరూ ఆశిస్తూ ఉన్నారు సంఘటనను ఆ రోజు అక్కడ నువ్వే కారణం నీ అంటే ఉన్నది బ్రోకర్లు ఆ బ్రోకర్లే మొత్తం అమ్ముకున్నారు వచ్చి మళ్ళీ ఏదో నీతులు మాట్లాడుతు అధికారుల గురించి మాట్లాడతావు వాళ్ళ అధికారుల చూడడం ఎంత మంచి పనిచేస్తున్నారు నీవు కాయ పొద్దుగా లేస్తే ఆరు గంటలకి మెమ్మారని అధికారంలో ఎక్కువ పోతాడు ఎమ్మెల్యే గ్రీట్ సదిగట్టుకుని వస్తుంది మొత్తం అధికారులు అందరినీ మూడు చుట్టూ తిప్పుకుంటుంటివి ఒక్కరే పనిచేయచ్చావా మేము ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయితే గెలిచి చెప్పడం చూసిన శ్రీనివాస రెడ్డి గారు పెట్టుకొని చేయడం జరిగింది దినమంతా మీరు కూడా జర్నలిస్ట్ కూడా ఆలోచన చేయాలి వ్యవస్థలో ఒక పెద్ద మార్పు వస్తా ఉంది మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నది ప్రభుత్వం పత్రికా కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు కూడా సహకరించాలి నిజమేంది అబద్ధమేంది మంచి ఏంది చెడింది ఏది మనం ఎట్లా ముందుకు తీసుకోవాలి ప్రజలకు తీసుకోవాలి మీరు కూడా కోఆపరేట్ చేయాలని విజ్ఞప్తి చేస్తాం మీకు మీకు ఇచ్చేటటువంటి జర్నలిస్టులకు ఇచ్చేటటువంటి డబల్ బెడ్రూమ్లలో కూడా ఏం చేసింది ఈ సినిమా మీ అంతరాత్మకు తెలుసు కదా ఇప్పుడు ఎంఆర్ఓ గారు అంటే చాలా క్లియర్గా చెప్పారు ఇది ఒక్కటే కాదు ఇంకా చాలా సర్వే నెంబర్లు ఉన్నాయి చాలా ప్రాంతాలు ఉన్నాయి అక్రమార్థమైన వదలమని చెప్పి చెప్పారు అది చెప్తూ ఎంఆర్ఓ గారు ఒక మంచి మాట చెప్పారు నిజమైన అర్హులు ఎవరైనా ఉండే పేదో వచ్చి దరఖాస్తు పెట్టండి మేము ఎంక్వైరీ చేస్తాం ప్రభుత్వంలో మీరు ఏ స్కీమ్కి వెళ్ళే ఆ స్కీమ్లో లో మీకు రద్దీ ఇస్తామని కూడా చెప్పారు అదే మాట మళ్ళీ మేము కూడా చెప్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా మీరు రండి మీరు దరఖాస్తు పెట్టుకోండి కానీ ఈ శ్రీనివాస గౌడ్ మాటలు నమ్మితే మాత్రం అక్కడ ఉన్నలే కాదు ఇక్కడ ఉన్న కాదు అందరూ కూడా మునుగుతారు కానీ అర్థం చేసుకోవాలి ప్రజలకి తెలుస్తారు ఇప్పుడు చూడండి గతంలో సినిమా గోడు మాట విని ఎవరైతే ఎంటీ డబల్ బెడ్రూమ్ పట్టాల మీద సంతకం పెట్టి అధికారులందరూ కలెక్ ఒక కలెక్టర్ ఇద్దరు ఎంఆర్ఓలు ఇద్దరు ఆర్ఐలు సర్వేయర్లు సెక్రటరీలు ఆర్డీఓ అందరు సస్పెండ్ అవుతా ఉన్నారు జైలు కూడా పోతున్నారు అవుతా ఉంది కనుక ప్రజల విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ దౌర్భాగ్యుడు దుర్మార్గుడు మన మహబూబ్ నగర్ నాశనం పట్టించినటువంటి రాక్షసుడు ఈ శ్రీనివాస్ గౌడ్ అబద్ధాలకు ఆయన మాటలు నమ్మకండి ఆయన మాటలు నమ్మి కనుక మీరు ప్రభుత్వ స్థలాల్లో కబ్జా చేసే ప్రయత్నం చేస్తే మీ మీద కేసు అవుతుంది ఆయన మీద కూడా కేసు పెడతామని చెప్పి చెప్తాం జర్నలిస్టులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రజా సంఘాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆ ప్రాంతంలో తెలుసో తెలియకో ఎవరైనా నిర్మించుకుంటే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ దృష్టికి ఏమొచ్చినా నిజమైన లబ్ధాలు మీరు అనుకుంటే మా దృష్టిని తీసుకురండి అధికార దృష్టిని తీసుకురండి ఒక దరఖాస్తు పెట్టించండి తప్పకుండా ఎన్క్వైరీ చేసి వాళ్ళు నిజంగా అర్హత ఉంటే వాళ్ళు ఏ అర్హత ఉంటే ఆ అర్హత వాళ్ళకు అవసరమైనటువంటి లబ్ధి అవసరమైన పథకాలు వాళ్ళకి ఇద్దాం ఇది ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా అధికార పార్టీ పరంగా మేము మాటిస్తూ ఉన్నాం కానీ ప్రజలను పేదవాళ్ళను మభ్యపెట్టి వాళ్ళని మిస్గైడ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నారు నిన్న అక్కడ ఏదో ఇంకా డ్రామా జరుగుతూ ఉంది ఆ డ్రామా ఆపాలే సినిమా చెప్పు వాళ్ళకు అందరి మీద కేసులు అవుతాయి ప్రభుత్వానికి అధికారులకు సహకరించండి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అధికార పార్టీ తరఫున ముఖ్యమంత్రి వాళ్ళు అక్కడ పెద్ద పెద్దయి ప్రభుత్వాన్ని శాసించి ప్రభుత్వాన్ని ఏమైనా చేయగల చెప్తున్నటువంటి వాళ్ళనే ఉపేక్షిస్తలేదు ఇవాళ ప్రభుత్వం హైదరాబాద్ అసలు ఇది ఎంత ఇంకా చాలా ఉన్నాయి దొంగల దొంగలు ఉన్నారు పెద్ద చెరువులో ఉన్నాయి చాలా ఉన్నాయి అన్ని బయటకు వస్తాయి ఇప్పుడు నీ ఫామ్ హౌస్ లెక్క చేస్తాం కొత్త కలెక్టరేట్ పక్కన ఉన్న లెక్క చేస్తాం అన్ని లెక్క చేస్తాం రాజకీయ లబ్ధి కోసం ప్రజలతో ఆడుకోవద్దు ఆల్రెడీ నువ్వు ఆ ప్రజల శాపం కలిగి ఉసురు దగ్గర నీ అధికారం పోయింది ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల మీద ప్రేమ ఉంటే దరఖాస్తు పెట్టు రావచ్చు వాళ్ళ దరఖకెళ్ళి నీ తమ్ముడు వెనుక నీ తమ్ముడు నీ తమ్ముడు వెనుక ఉన్న దొంగలు ఎవరైతేన్నారో వాళ్ళందరినీ నుమ్మేదేసి సరెండర్ చేయి డబల్ బెడ్రూమ్లు అమ్ముకునేది వీళ్ళే ఈ పట్ట పట్టసరిపోయిన అమ్ముకునేది వీళ్ళే అని చెప్పి వాళ్ళందరినీ సరెండర్ చేసి నీ నీతిని నీ నిజాయితీని ప్రజల మీద ఏమైనా ప్రేమ ఉంటే దాన్ని నిరూపించుకో అంతేగాని కాంగ్రెస్ పార్టీ పైన అధికారులపైన నుమ్మేచ్చిపోసే ప్రయత్నం చేస్తే సూర్యుడి పైన ఉమ్మిస్తే ఏమైతే నీ వినియపడతాయి గట్లైతే ప్రజలకు అందరూ తెలుసు ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారు కానీ అటు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏ రకంగా పరిపాలిస్తున్నారు ఎంత మంచి చేయాలనుకుంటున్నారో అందరికీ తెలుసు కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా అసలు ఎట్లా మాట్లాడుతున్నారు మీరు జర్నలిస్టు మీరైనా మమ్మల్ని పర్సనల్ అడుగుతారు కదా ఆయన మాట్లాడుతున్నాడు కదా మీరు అడగవచ్చు కదా సార్ మరి ఈ కళ్ళు లేని కబోతులు వీళ్ళందరూ పదేళ్ళు కలవట్లేదా వీళ్ళకి ఎందుకు మీరు జన్యులు పట్టగలు మీరు అడగవచ్చు కదన్నా ఊరా పైగా ఏది పడితే అది మాట్లాడతాం పదేను కనవడం ఆయనకు వాళ్ళందరూ ఆ పేదోళ్ళందరూ పదేళ్ళు మన ఆయన సార్ నిజంగానే పట్టసారి మిగిలిచ్చి అదే గవర్నమెంట్ చుట్టి వాళ్ళ ఇంత పరిశీలి లేదు కదా ప్రభుత్వ స్థలము మిలుగుతుండే ఆ ప్రజలకు కూడా ఇబ్బంది లేకుంటుండే కనుక మహబూబ్ నగర్ ప్రజలకు ముఖ్యంగా బైటో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం ప్రజా సంఘాలకు వివిధ రాజకీయ పార్టీలకు జర్నలిస్టులు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి సహకరించండి మీ కొరకు ప్రజా ప్రభుత్వం ఉంది అన్న రేవంతన నాయకత్వంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో మీకు ఐదు లక్షలతో ఇందిరా మీరు కట్టిస్తాం మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకండి మేము కట్టిస్తాం న్యాయంగా నిజంగా లీగల్గా మీకు పట్టా ఇస్తాం మీకు కట్టిస్తాం వాని మాటలు వీని మాటలు తొంగల మాటలు వినకండి మోసపోకాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం అనా ప్రభుత్వం కుముల్ కాపాడే ప్రయత్నంలో అందరూ మెచ్చుకుంటున్నారు కానీ అదే టైంలో లో పేదుల మీదపడి పెద్దలు నిషిద్ధిస్తున్నారు కదా అని చెప్పి ఒక ఆరోపణ వస్తుంది ఎందుకంటే నిన్న మీరు కూల్ చేసిన 75 ఇళ్ళు చూసుకుంటే మనం అందులో కూడా చాలా మంది పేదలు మరి అక్కడ కబ్జాలకు ఎవరైతే పాల్పడ్డారో ముఖ్యంగా వాళ్ళని ఎందుకు గిసిపిట్తున్నారు మరి అధికారులకు కూడా అనువాళలేదా ఓకే 2000 ఏడే ఉండకపోక అన్న ఒక అంశం 1300 మందిలా ఆపాస్ మంది పైన జర్నలిస్ట్ కూడా ఉన్నారు ఇది వాస్తవం మీరు మాట్లాడించి పట్టాలు వాపస్ తీసుకుని ఆరోజు ఇంటికి ఇస్తాం బ్యూటీ పార్లర్ ఇస్తాం అని కోసం చేసింది ఈవెన్ కలెక్టర్ రోణాల రౌస్ లిస్ట్ ఇచ్చారు లిస్ట్ ఇస్తే ఆ లిస్టు ఎంఆర్ ఆఫీస్లో డిస్ప్లే అయింది డిస్ప్లే అయితే కూడా ఆ లిస్టు మార్చి వద్దు మాతో ప్రజలు వస్తే మేమేం చెప్పాలి నాయకుల నుండి ప్రకారం ఇస్తా అంటే కలెక్టర్ రోణాలు బ్రౌస్ జనరల్ గా చేసి నాకు దాన్ని కూడా విభేదించి నాకు తీసేసిన ఆ లిస్టు జాబితాను తొలగించి ఇప్పుడు నేను అనేది నాగన్నీనా కొందరి మీద కంప్లీట్ అయింది రూరల్ చేయలే ఎఫ్ఐఆర్ చేయలే ఎందుకు నేను అనేది ఒకటే దీంట్లో దొంగలను పట్టుకుంటే ఎంత ఉన్నోళ్ళంతా బయటకు వస్తారు లక్ష్మణ్ రాయుడు వీళ్ళంతా వస్తారు ప్రభుత్వం ఇప్పటికాడికే ఏదో నామావస్కర ఒక రోజు చేసేది కాదు కార్యాచరణ చిత్తసిద్ధతో చేయాలని మేము కోరుతున్నాం ఏదో ఒకరోజు దొంగ సర్టిఫికేట్లు అమ్ముతున్నారు పబ్దాలు అవుతున్నాయి వీళ్ళ మీద చర్య తీసుకోండి అని పోలీసు వాళ్ళు అప్పట్లో రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ చార్జ్ తర్వాత మమ్మల్ని అంటూ మధ్యరాత్రి వచ్చింది దొంగలా కానీ అనకా నీ పీరియడ్ లో కూడా నీ చెప్తా ఉంటుంది ఎంఆర్ఓ మధ్యరాత్రి చేసి వాళ్ళు కూలగొట్టు కదా రెండు గంటల అంత గుడ్డులాగా మాట్లాడుతుంది ఆయన ఆయన కూలగొట్టు రెండు గంటలకు ఎందుకు కూలగొట్టి వాళ్ళప్పుడు అప్పుడు అనే అక్రాంతమైన అక్రమాలు కడుతున్నారు కులగొట్లేదు కదా అప్పుడు అప్పుడు అధికారులు అప్పుడు ఏమన్నా దొరిదైనా కుల కొట్టిన చెప్పాలని ఒప్పుకోమంటారు

అక్కడ ఇంకా చాలా అన్యాయక కబ్జాలు ఉన్నాయి ఇళ్ళల్లో మనుషులు లేకుండా ఉట్టి గిట్లా ప్రీకాస్టింగ్ గోడలు పెట్టి పైన ఒక రేగేసి ఓ తలుపు పెట్టుకొని తాళం వేసుకొని కబ్జా చూపించుకునేందుకే దాని ఆ రకమైనటువంటి ఫిజికల్ పోషన్ పెట్టుకున్న వాళ్ళని మాత్రమే మొన్న డిమాలిషన్ చేశారు మొన్న డిమాలిషన్ చేసిన రోజు ఈ ఇళ్లలో మనుషులు ఉన్నటువంటి ఏ ఇంటిని కూడా అధికారులు కొట్టలేదు మీరు నిన్న ఆ సినిమా వచ్చినప్పుడు ప్రజలు చెప్తున్నారు కదా నేను లేకుంటే అన్నా నేను తాపాలకుంటాను ఎవరు మా అన్న ఇంట్లో ఉంటాను ఎవరు ఇది పరిస్థితి ఫ్యాక్ట్ ఏంటంటే అది అది కూడా వాళ్ళది కాదన్నా ఆ ఆ గరీబులను ఆ ఫిజికల్ యాంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని కబ్జా పెట్టి దాని వెనుక ఉన్నటువంటి టిఆర్ఎస్ శక్తులు బ్రోకర్లు ఉన్నారు వాళ్ళు చేసిరు అదంతా గుర్తించిన తర్వాత విచారణ చేసిన తర్వాత ప్రజలు నివాసం లేనటువంటి వాటినే కొట్టిండ్రు ప్రజల నివాసం ఉన్న వాటిని ఇప్పుడు ఎంఆర్ఓ వారిని ప్రెస్ ఫిట్ ద్వారా చెప్పారు మీ దగ్గర మేము చాలా ఉన్నాయి అది కూడా కొట్టామని చెప్పినారు ఏది అర్థము మీ దగ్గర ఉంటారు సార్ సార్ మా ఇల్లు కొట్టకు ఇవ్వాల ఉంది పట్ట అని చెప్పి తీసుకో ఎంఆర్ఓకి చేస్తే అది విచారణ చేస్తారు నువ్వు జన్మూనా కదా తెలుస్తాం ఎందుకనగానే నిన్న మొదటి దశగా వాళ్ళు అక్కడ వేసారు వాళ్ళు ఎవరు రాలేదు వాళ్ళ పట్ట అయ్యలేదు వాళ్ళు జన్మూనా కదా తేరలేదు అని చెప్పి వాళ్ళు అందరికీ పడుతుంది దెబ్బ ఎవరైతే ఇల్లు కలుగున్నారో అందరికీ పడుతుంది అక్కడ దెబ్బ సమస్య లేదంట

ఎంతమందికి ఇల్లు రాలేదు హైకోర్టులో కేసు వేసి వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారా మరొక ఉంది ఏది లేదని లేదు దాంట్లో ఎజిటబిలిటీలు ఇస్తారని ఎల్ ఇచ్చారు ఇప్పుడు మిత్రులు చెప్పారు కదా జనార్దన్ కదా ఆ పదహైదు మంది కాంగ్రెస్ వాళ్ళు నేను నేనేం చెప్తున్నా ఆ పదహైదు మంది కాదు ఇంకా పదహైదు మంది మంది ఉన్నది ఈ మేమనార్లో జన్యు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందా కాదు నిజంగా ప్రభుత్వం మీకు పట్టా సర్టిఫికేట్ ఇచ్చి ఉంటే ఈ రోజే మీరు వెళ్ళండి మార్కో దరఖాస్తు చేయండి మీ పట్టా సర్టిఫికేట్ కాపీ ఎంక్లోజ్ చేయండి ఒరిజినల్ దాని మీద వాళ్ళు విచారణ చేస్తారు తప్పకుండా న్యాయం జరుగుతుంది నా మాట ఆ రికార్డ్ ఆయన జెన్యున్ పట్టా ఉంది జెన్యున్ పట్టా లేకుంటే మీరు చెప్పాలి చెప్పండి నువ్వు చెప్తే జర్నలిస్ట్ ఎట్లా న్యాయం జరిగిందో చెప్పండి జర్నలిస్ట్లకు కూడా దాంట్లో పదకొండే ఉన్నారు

అక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆదర్శ నగర్ వికలాంగల కాలనీ నగర మోడల్ ఇంటిలోన పరశూర శేర్ ఫిజికల్ ఐడి కార్డు ప్రిన్షన్ నెంబర్ 22 సర్వే నెంబర్ 523 ప్రభుత్వ భూమిపై ఇలాంటి నిర్మాణాలు జరిగిన చట్టరీత చేద తీసుకోపడను జిల్లా ఇట్లు జిల్లా కలెక్టర్ తహసీల్దార్ మున్సిపల్ కమిషనర్ ఇన్ మగవ నగర్ వీళ్ళందరూ కూడా వికలాంగలే ఉన్నారు నేను ఏం మాట్లాడు వికలాంగిలో ఉంది ఇక్కడ నిన్న కొడగొట్టిన పదిహేను అన్నప్పుడు ఈ పట్టాలు మేము చూసిన కాడికి నేను టూ థౌజండ్ సెవెన్ టువెల్వ్ మంత్ టూ థౌసండ్ సెవెన్ ఇక్కడ నేను గది ఒకటి అడుగుతున్నాను రెండు వేల ఏడు వచ్చిన పట్టాలు అది వికలాంగులకు ఇష్టం పట్టాలు నేను కూడా కదా చెప్పాలని జాబ్ మీరు దాని మీరు ఎంక్వైరీ ఎందుకు చేయకుండా వాళ్ళు ఎంక్వైరీ పర్సెంట్ ఎంక్వైరీ చేసి చేతులు చూసేస్తుడు అది ఇప్పుడైనా సరే ఏమంటున్నా ఫర్ ఎగ్జాంపుల్ ఆ పోమను అది దరఖాస్తు పెట్టమను ప్రభుత్వం దగ్గర ఒక డేటా ఉంది ఆ కాలిలో ఎవరెవరికి మేము పట్టాలు ఇచ్చామని ఎమ్ఆర్ఆర్ దగ్గర ఉంది మేము ఇచ్చినా వాళ్ళు ఇచ్చే సరే ఆ దాటలు లేవన్నా అవన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేది కొనుకుంటున్నారు దరఖాస్తు పెట్టే